హాయ్ ఆల్, ఈరోజు పాపే మా జీవన జ్యోతిలో చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది. అసలు ఈరోజు ఎపిసోడ్ ఏం జరిగిందో ఇప్పుడు చూద్దాం. గంగవ్వ ఇక పద్మమ్మ సింహాద్రిల ఇంటికి వస్తుంది. ఇక అది చూసిన సీను, ఏందే గంగి ఇక్కడికి వచ్చినవేందే అని అంటుంటే ఇక గంగవ్వ, నువ్వేమైనా నన్ను భుజాల మీద మోసుకొచ్చావరా, నేనే కదా నడుచుకుంటూ వచ్చింది అని అంటుంటే ఇక ఆహా వచ్చినావులే, ఎందుకు వచ్చినావు చెప్పు, నేను చూడనీకి వచ్చినారా, చూసినావు కదా ఇక బయలుదేరు అని సీను అంటుంటే, నిన్ను చూసినారా నీ పెళ్ళాన్ని చూడాలి కదా అని అంటుంటే ఇక పద్మమ్మ అదిగో అక్కడ ఉందని చెప్పి ఇక చూపిస్తూ ఉంటుంది. ఇక అది చూసిన గంగవ్వ ఫోన్ చూస్తున్న అలేఖ్యని, ఏవే పిల్ల అందరూ ఇక్కడుంటే నువ్వు ఫోన్తో అక్కడున్నావేందే అని అంటుంటే, ఏవే ముసలి నేను ఫోన్ చూస్తుంటే నీకేంటే పొగరు అని అంటుంటే ఇక పద్మమ్మ, ఏ పెద్దదాన్ని పట్టుకుని ఏంటి ఆ మాటలు అని అంటుంటే, ఈ ముసలిది నన్ను అనొచ్చా, ఏ నన్ను ముసలి గిసలి అనకు అని గంగవ్వ అంటుంటే, గిది అట్లనే గట్లనే చేస్తది అని గంగవ్వ అంటుంటే, ఏంటే నన్ను అంటున్నావు, లేనిపోని చాడీలు చెప్పనీకి ఇక్కడికి వచ్చినావా, అయినా నీకు అదే పని కదా, అక్కడ ఉంటే రోజు నాతో గొడవ పడేదానివి, నాతోని ఎట్లా గొడవ పెట్టుకోవాలా అని ఆలోచించేదానివి, ఇప్పుడు ఎవ్వరు లేకపోయేసరికి కుక్కలాగా అక్కడ అరిచే అరుపు ఇక్కడ అరవనికి వచ్చినావా, ఏందే నన్ను కుక్క అంటావా దున్నపోతుదానా అని గంగవ్వ అంటుంటే, నన్ను దున్నపోతంటావా, నిన్ను కొడతానే అని చెప్పి అలేఖ్య మీది మీదికి వస్తుంటే నేనేమైనా ఊరుకుంటానా, నేను కొడతాను అని ఇద్దరు కొట్టుకుంటూ ఉంటారు. ఇక సింహాద్రి, ఏందే అవ్వా ఇదేమన్నా బజార్ అనుకుంటున్నారా, ఇది ఇల్లు, గట్ల కొట్టుకుంటున్నారేంటి అని చెప్పి ఇద్దరిని ఆపుతూ ఉంటాడు. దీనికి చెప్పు ఇది మంచిది కాదు, ఆ ఏంటి నన్ను మంచిది కాదు అంటున్నావు, నువ్వే మంచిదాని కాదు అని ఇద్దరు గొడవ పడుతుంటే మీకు దండం పెడతాను, మీరు కొట్టుకోవడం ఆపండి అని సీను అంటూ ఉంటే, ఏంద్రా నువ్వు నన్నే అంటున్నావు, మిమ్మల్ని ఇద్దరిని అంటున్నానే నీకు దండం పెడతాను అని అంటుంటే ఇక సింహాద్రి వెంటనే, పద్దాలు నువ్వు అవ్వని లోపలికి తీసుకొని వెళ్ళి అన్నం పెట్టు అని చెప్పి అంటుంటే ఇక పద్మమ్మ గంగవ్వని లోపలికి తీసుకొని వెళ్తూ ఉంటుంది. సింహాద్రి వెంటనే, బిడ్డ నువ్వు వెళ్ళి కూర్చో అని చెప్పి అంటుంటే ఇక కోపంగా అలేఖ్య వెళ్తూ ఉంటుంది. ఇక సింహాద్రి సీనుతో, ఎట్లా పడ్డావురా ఇన్ని రోజులు అని అంటుంటే, గట్లనే పడ్డాను మామ అని అంటూ ఉంటాడు. నీ పెళ్ళాం రచ్చ చేస్తాది అనుకున్నాను, కానీ గిట్ల చేస్తుంది అనుకోలేదు. నీ పెళ్ళాం ఉప్పైతే పెద్దమ్మ నిప్పు, ఇద్దరు ఒక్కచోట కలిసిందంటే రచ్చ రచ్చే, వామ్మో వాళ్ళిద్దరిని కలవకుండా చూసుకోవాలిరా అని చెప్తుంటే ఇక సీను అవునన్నట్టుగా తల ఊపుతూ ఉంటాడు.
ఇక ఆదిత్య హాస్పిటల్ కి వస్తూ ఉంటాడు. ఇక బయట ఉన్న సిస్టర్ తో, సిస్టర్ కర్పకంకి ఇప్పుడు ఎలా ఉంది అని అడుగుతుంటే, ఇప్పుడు ఆవిడకి బానే ఉంది, ఇప్పుడు ఆవిడ స్పృహలోకి వచ్చింది అని చెప్తుంటే, మా మిస్సెస్ వచ్చారు కదా ఎక్కడా అని ఆదిత్య అడుగుతుంటే, మేడం చూసేసి వెళ్ళిపోయారు. ఏంటి వెళ్ళిపోయారా? అవును, రేపు డిశ్చార్జ్ చేస్తారని డాక్టర్ చెప్పారు కదా, అందుకే మేడం బిల్ కూడా క్లియర్ చేసి ఆవిడ్ని చూసేసి వెళ్ళిపోయారు అని సిస్టర్ చెప్తుంటే, అవునా నేను కూడా వెళ్ళిపోతాను అని చెప్పి వెళ్తూ ఒక్కసారిగా ఆదిత్య ఆగుతూ ఉంటాడు. ఒకసారి కర్పకంతో మాట్లాడి వెళ్దాం అని చెప్పి అంటూ ఇక లోపలికి వెళ్తూ ఉంటాడు. ఇక కర్పకం, కుట్టి ఎంత మంచిదో, నేను ఎంత చేసినా సరే నన్ను క్షమించి నాకు డబ్బులిచ్చి దూరంగా వెళ్ళిపోమని చెప్పింది. అలాంటి మంచి మనిషికి నేను ద్రోహం చేశాను. చిన్నప్పుడు తన కన్న తల్లిదండ్రుల్ని నేను దూరం చేశాను. ఆ పాపం నన్ను ఇలా తగులుకుంది. అయినా మంచి మనిషికి అలా చేస్తే నాకు ఇలానే అవుతుంది. నేను ఈ విషయం చెప్పలేకపోతున్నాను, నేను దూరంగా వెళ్ళిపోతున్నాను అని చెప్పి ఆలోచిస్తూ ఉంటే అప్పుడే ఇక ఆదిత్య వస్తూ ఉంటాడు. అమ్మా మీకు ఇప్పుడు ఎలా ఉంది అని చెప్పి అడుగుతుంటే ఇక ఒక్కసారిగా కరపకం ఆదిత్యని చూసి, మీరు కుట్టి భర్త కదా అని అంటుంటే, అవును, నా భార్య పేరు మీకెలా తెలుసు? కుట్టి గురించి నాకు తెలుసు. కుట్టి నా గురించి మీకు ఏం చెప్పలేదా బాబు అని అంటుంటే, చెప్పింది, అందుకే అంటున్నాను. ఇక మనసులో ఆదిత్య, ఆనంది నా దగ్గర ఏదో దాస్తుంది అనిపిస్తుంది, ఈవిడ ద్వారా ఆ నిజం తెలుసుకోవాలి, చెప్పింది కాబట్టే మిమ్మల్ని అడుగుతున్నాను, కుట్టికి మీరైనా చెప్పండి అయ్యా అని అంటుంటే, ఏం చెప్పాలి మీరే చెప్పండి అని అంటుంటే, మీరు కుట్టిని కన్న తల్లిదండ్రులు ఉన్నా సరే తను అనాథలాగా బతకడం ఏంటయ్యా, తను అనాథగా బతకడం మాకు ఇష్టం లేదు. అదేంటి అలా అంటున్నారు? కుట్టికి తల్లిదండ్రులు ఉన్నారు కదా, ఎవరు? సింహాద్రి పద్మమ్మల గురించే కదా. లేదు బాబు, వాళ్ళు కన్న తల్లిదండ్రులు కాదు. మరి ఎవరి గురించి మీరు మాట్లాడుతున్నారు? జ్యోతమ్మ సూర్యబాబు. ఏంటి వాళ్ళ గురించి నాకెందుకు చెప్తున్నారు? ఎందుకంటే జ్యోతమ్మ సూర్యబాబే కుట్టి కన్న తల్లిదండ్రులు అని చెప్పేసరికి ఒక్కసారిగా ఆదిత్య షాక్ చూస్తూ ఉంటాడు. ఏంటి వాళ్ళు కుట్టి కన్న తల్లిదండ్రులా అని అంటుంటే, అవును బాబు, కుట్టి జడ్జి గారి అసలైన మనవరాలు. జడ్జి గారి మనవరాలు ఎవరో కాదు, జీవన అని చెప్పి అంటుంటే, అదేంటి మీరు అలా అంటున్నారు? కుట్టి నాకు ఈ విషయాలే చెప్పలేదు. చెప్పలేదా? అవును, నాకేం చెప్పలేదు. అసలు మీకు ఏం జరిగిందో మొత్తం చెప్తాను అని చెప్పి ఇక చిన్నప్పటి నుంచి కుట్టిని ఎత్తుకెళ్లడం వరకు అంతా చెప్తూ ఉంటుంది. ఇక అది విని ఆదిత్య షాకే చూస్తూ ఉంటాడు. కుట్టి చిన్నప్పటి నుంచి తన కన్న తల్లిదండ్రులు ఎవరో తెలుసు, అయినా కూడా తను ఈ విషయం వాళ్ళకి చెప్పలేదు. తనే జీవన అయినా సరే ఎవరినో జీవన అని పెట్టి తను మాత్రం అనాథలాగా ఉండిపోయింది. కానీ కుట్టి ఈ విషయం ఎందుకు చెప్పలేదో నాకు ఇంకా అర్థం కాలేదు. జీవన అనే అమ్మాయిని పెట్టిందంట. మరి ఈ విషయం నీకు తెలియదా బాబు? లేదు అమ్మా, నాకేం విషయాలు ఏవీ తెలీదు. కుట్టి నాతో మాట తీసుకుంది, ఈ విషయం ఎవరికి చెప్పకూడదంట. ఈ విషయం చెప్పొద్దని నాకు మాట తీసుకుంది. అందుకే నేను ఈ విషయం ఎవరికి చెప్పలేకపోతున్నాను. బాబు, ఈ బాధ్యత నీదే బాబు. ఎప్పుడైనా ఆపద వస్తే ఎవరైనా కుట్టిని అనరాని మాట అన్నా సరే నువ్వే ఆ కుట్టి కన్న తల్లిదండ్రులు ఎవరో చెప్పాలి బాబు. ఈ బాధ్యత నీకే అప్పచెప్తున్నాను బాబు. నేను ఈ విషయం చెప్పలేను, ఎందుకంటే కుట్టి దగ్గర నేను మాట తీసుకున్నాను అని చెప్పి అంటుంటే ఇక ఆదిత్య అలానే ఆలోచిస్తూ ఉంటాడు. ఆనంది నా దగ్గర ఈ విషయం ఎందుకు దాచినట్టు నేను తెలుసుకోవాలి. ఆనంది నాకు ఈ విషయం చెప్పకుండా ఎందుకు దాచిపెట్టినట్టు, కనే తల్లిదండ్రులు ఎవరో తెలిసి కూడా తనెందుకు ఈ విషయం చెప్పలేదు అని చెప్పి ఆలోచిస్తూ అలానే వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక కర్పకం చూస్తూ ఉంటుంది. ఇక ఆఫీస్లో చైత్ర ఏదో వర్క్ చేసుకుంటూ ఉంటే, అలో రెండు జడ్లు ఆయ్ అని చెప్పి అంటుంటే, నా పేరు రెండు జడ్లు కాదు, నా పేరు చైత్ర అని అంటుంటే, సరే కానీ ఆనంది అక్క ఎక్కడా అని అంటుంటే, ఆనంది అక్క లేరు అని చెప్పి అంటుంటే ఇక అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక చైత్ర ఆడిట్ ఫైల్ తీసుకొని జీవన దగ్గరికి వస్తూ ఉంటుంది. మేడం ఇది తీసుకొని చూడండి అని చెప్పి ఇస్తూ ఉంటుంది. ఇక జీవన చైత్ర ముఖాన్ని చూసి, ఏంటి ముఖం అలా పెట్టావు అని అంటుంటే, ఆనంది మేడం తమ్ముడు ఉన్నాడు కదా, తను నాతో టీజింగ్ చేస్తున్నాడు అని చెప్పి అంటుంటే, ఏంటి ఆనంది మేడం తమ్ముడా, తనెవరు అని అంటుంటే అప్పుడే ఇక సీతను వస్తుంటాడు. తినే ఆనంది మేడం తమ్ముడు. హలో, తను ఆనంది మేడం తమ్ముడు కాదు, తను నా తమ్ముడు. ఏంటి మీ తమ్ముడా? మరి ఆనంది మేడం నా తమ్ముడు అని చెప్పి పరిచయం చేసింది. తను అంతే, నా తమ్ముడిని తన తమ్ముడు అనుకుంటుంది. తను ఒక అనాథ, తనకి అమ్మ నాన్న లేరు. మా అమ్మ నాన్నని తన అమ్మ నాన్న అనుకుంటుంది, నా తమ్ముడిని తన తమ్ముడు అనుకుంటుంది. ఇవే తను చేస్తూ ఉంటుంది అని చెప్తూ ఉంటే ఇక సీత, అక్క అలా అంటావేంటి, అయినా ఈ విషయాలన్నీ బయటి వాళ్ళకు తెలియడం అవసరమా అని అంటుంటే, తప్పేముందిరా, నేను నిజమే చెప్పాను కదా అని జీవన అంటుంటే, అయినా ఆనంది అక్కలాగే కదా, అవునరా నువ్వు అలానే అనుకో, అది నెత్తిన కూర్చుంది అని చెప్పి అంటుంటే, సరే సరే అక్క, ఇప్పుడు అవన్నీ ఎందుకని లంచ్ టైం అయింది, భోజనానికి వెళ్దాం పదా అని చెప్పి వెళ్తుంటే, నువ్వు కూడా వెళ్ళు అని చైతతో సీత అంటూ ఉంటారు. ఇక లంచ్ టైంలో అందరూ ఒక దగ్గర కూర్చొని ఉంటే, అక్క ఈరోజు స్పెషల్ ఏంటి అని చెప్పి ఇక జీవన బాక్స్ తీస్తూ ఉంటుంది. అలో రెండు చెళ్ళు, అలా దూరంగా కూర్చుంటున్నావేంటి, దగ్గరికి రా అని చెప్పి అంటుంటే, ఇప్పుడు ఆ అమ్మాయి ఇక్కడికి రావడం అవసరమారా అని జీవన అంటుంటే, కూర్చుంటే తప్పేముందక్క అని అంటూ ఉంటాడు. ఇక చైత్ర మెల్లిగా వస్తూ ఉంటుంది. నేను అక్కడ కూర్చుంటానులే మేడం అంటుంటే ఇక జీవన మనసులో ఈ అమ్మాయి దగ్గర కూర్చోవడమే మంచిది, ఈ అమ్మాయి వీక్నెస్ ఏంటో తెలుసుకొని అమ్మాయిని ఆఫీస్ నుంచి గెంటేయించవచ్చు, అప్పుడు అలేఖ్యని పెట్టించవచ్చు. చైత్ర నువ్వు ఇక్కడనే కూర్చో అని చెప్పి అంటుంటే ఇక చైత్ర సరే మేడం అని చెప్పి కూర్చొని ఉంటుంది. నేను హ్యాండ్ వాష్ చేసుకొని వస్తాను అని చెప్పి తన టిఫిన్ అక్కడ పెట్టి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక సీతన్ జీవన లంచ్ బాక్స్ తీసి చూస్తూ ఉంటాడు. గుమగుమాలు మంచిగా వస్తున్నాయి ఏంటా అని చెప్పి చూస్తుంటే పప్పు. ఇక వేరే దాంట్లో ఏంటా అని చూస్తుంటే వెజిటేబుల్ కర్రీ. అయ్యో ఇవేనా స్పెషల్, నేను చెప్పానారా అని జీవన్ అంటుంటే ఎక్కడి నుంచో స్మెల్ వస్తుంది అని చెప్పి పక్కనే ఉన్న చైత్ర టిఫిన్ బాక్స్ ని చూస్తూ ఉంటాడు. ఏరా అది తన టిఫిన్ బాక్స్, అలా తీయొద్దు, ఏమవుతుంది లేక మన ఎంప్లాయే కదా అని చెప్పి తీసి చూస్తూ ఉంటే ఇక గుత్తు వంకాయ, గుత్తు వంకాయ అంటే నాకు ఎంతో ఇష్టం అక్క అని చెప్పి ఇక వెంటనే తీసి తింటూ ఉంటాడు. ఏరా అలా తినొద్దురా అంటుంటే పర్వాలేదక్క మన ఎంప్లాయీ కదా అని చెప్పి గబగబా తింటుంటే అప్పుడే ఇక చైత్ర వస్తూ ఉంటుంది. ఏ హలో అది నా లంచ్ బాక్స్, నువ్వు తింటున్నావేంటి అని అంటుంటే ఏమవుతుంది, నాకు నచ్చింది, ఈ రుచి చాలా బాగుంది, ఈ వంట ఎవరు చేశారు అని అంటుంటే నేనే చేశాను, అందుకే ఇంత రుచిగా ఉంది, నీ వంట తిన్న వాళ్ళు ఎవరో కానీ నిన్ను చేసుకోని వాళ్ళు అదృష్టవంతులు అని అంటుంటే ఆ అదృష్టం ఏంటో కానీ ఇప్పుడు నా టిఫిన్ బాక్స్ అయితే తింటున్నావు కదా, ఏమవుతుంది, నువ్వు మాది తిను అని చెప్పి ఇక జీవన ఇస్తూ ఉంటుంది. ఇక కోపంగా సీతని చూస్తూ ఉంటుంది. మీ తమ్ముడు ఎప్పుడు ఇలానే ఉంటాడా అని అంటుంటే వాడు అలా ఉండడు, కానీ ఇప్పుడిప్పుడే తేడాగా బిహేవ్ చేస్తున్నాడు అక్క అలా అంటావేంటి అని సీతన్ అంటుంటే ఇక గబగబా సీతన్ లంచ్ బాక్స్ తింటూ ఉంటే వామ్మో వీడేమో రోమిలాగా ఉన్నాడు, వీడితో జాగ్రత్తగా ఉండాలి అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇక ఆదిత్య ఆనంద్ నిజం అడగాలని చెప్పి ఆనంద్ దగ్గరికి వస్తూ ఉంటాడు. ఆనంది నువ్వు ఒంటరిగా కూర్చున్నావేంటి, ఇంట్లో ఎవరు లేరా అని అంటుంటే లేరు ఆదిత్య గారు, అందరూ బయటకు వెళ్ళారు. ఎక్కడికి వెళ్ళారు? చైతన్య వచ్చారు కదా అందుకే అందరూ జీవన తీసుకొని బయటికి వెళ్ళారు అని చెప్పి అంటుంటే సరే భోజనానికి పదండి అని ఆనంది అంటుంటే పర్లేదు నీతో కొంచెం మాట్లాడాలి అని అంటుంటే తింటూ కూడా మాట్లాడుకుందా, లేదు నీతో మాట్లాడాలి అని చెప్పి అంటుంటాడు. నువ్వు కర్పకంని కలిసావా హాస్పిటల్లో అంటుంటే ఏంటి కర్పకంనా? అవును తన పేరు కర్పకం, నువ్వే చెప్పావు కదా ఆనంది. అవును ఆదిత్య గారు, నేను ఆఫీస్కి వెళ్తే చైత్ర నువ్వు హాస్పిటల్కి వెళ్ళావని చెప్పింది అలా అంటుంటాడు.